దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ మమ్మల్ని అందరినీ బలపరుస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మల్ని ఇంకనూ దీవించునుగాక. దేవుని బిడ్డలారా గమనించండి, మీటింగ్ పనుల మీద నేను అటు ఇటు ఉండటం వలన మరి ఈ రోజున ఈ ఆడియో మెసేజ్ పెట్టడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. రేపటి నుంచి మళ్ళీ యథామామూలుగానే వీడియో మెసేజ్ పెడతాం. మీటింగులు మరి అటు ఇటు వెళ్ళటం వలన మీటింగ్ల పనుల మీద తిరుగుతున్నాను కనుక ఆడియో మెసేజ్ పెడుతున్నాం. ఈ విషయాన్ని మీరు గమనించి అర్థం చేసుకుంటారని ప్రభు పేట మిమ్మల్ని కోరుకుంటున్నాను. రండి, ఈరోజు దేవునికి వాక్యం అందాం. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడును గాక. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నన్ను ప్రేరేపించిన ఒక అంశం దేవుడు మీతో పంచుకోమన్న మాట ఏంటంటే, నిశ్చయముగా నిన్ను సంతోష పెట్టేదను. ఈరోజు దేవునికి వాక్యం దేవుని బిడ్డలారా, దేవుడు మీతో పంచుకోమన్న మాట ఏంటంటే, నిశ్చయముగా నిన్ను సంతోష పెట్టేదను. ఈ రోజున గమనించండి, దేవుడు ఎప్పుడు తన బిడ్డను సంతోష పెట్టాలని చూస్తాడు. దేవుడు ఎప్పుడు తన పిల్లలను ఉల్లాసముతో నింపాలని చూస్తాడు. దేవుడు ఎప్పుడు తన పిల్లలను ఆనంద డోలికలతో ముంచాలని చూస్తూ ఉంటాడు, ఉంచాలని కూడా చూస్తూ ఉంటాడు. కానీ ఈ రోజున చాలా మంది జీవితంలో సంతోషం లేదు. చాలా మంది మనుషులు సంతోష పెడతారని ఎదురు చూస్తున్నారు. ఈ రోజున పిల్లల విషయంలో తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారా అని మనం పరిశీలన చేస్తే పిల్లలను బట్టి తల్లిదండ్రులు సంతోషం లేదు. ఈ రోజున సంతోషం స్నేహితులను బట్టి సంతోషం ఉందంటే స్నేహితులను బట్టి సంతోషం కూడా లేదు. ఇంకా చెప్పాలంటే భర్తను బట్టి భార్యకి సంతోషం లేదు, భార్యని బట్టి భర్త కూడా సంతోషం లేదు. ఈ రోజున ఎక్కడ చూసినా సంతోషము కరువు అయిపోయింది, సంతోషము కరువు అయిపోయింది. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా పిల్లల్ని నిశ్చయముగా నేను సంతోష పెడతానని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున దేవుని బిడ్డ గమనించండి, నిశ్చయముగా నిన్ను సంతోష పెడతానంటే ఎవరిని సంతోష పెడతాడు? మనం ఏ విధంగా దేవునికి కనబడితే మన సంతోష పెడతాడు, ఏ విధంగా మనం జీవిస్తే దేవుడు మనని సంతోష పెడతాడు అన్న విషయాలు ఒక 2-3 విషయాలు చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఈ రోజున దేవుడు ఎవరిని సంతోష పెడతాడో తెలుసండి? పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మీకు చూపిస్తాను. ఒకటి, కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 2వ వచ్చిన మాట ఏంటంటే, దీనులను ఆయన సంతోష పెట్టునుగాక. ఈ రోజున దేవుడికి ఎవరైతే దీనులుగా కనపడతారో, దీనత్వము కలిగి ఉంటారో, దీన మనసును ధరించుకుని ఉంటారో, దేవుడు చెప్తున్నాడు, దీనులు నేను ఖచ్చితంగా సంతోష పెడతా. ఈ రోజున ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది మనమే తిరుగుబాటు చేసినా, ఎవరైతే దీనులుగా దేవునికి కనపడతారో వారిని ఖచ్చితంగా దేవుడు సంతోష పెడతాడు. ధైర్యంగా ఉండు, భయపడొద్దు. రెండవది, ఎవరిని దేవుడు సంతోష పెడతాడు అని మనం పరిశీలన చేస్తే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13 వచ్చిన మాట ఏంటంటే, వృద్ధులను దేవుడు అంటే సంతోష పెడతాడు.
ఈ రోజున సంతోషం బహుగా కరువైపోయింది అని మనం ప్రపంచంలో కనుక చూస్తే, ఈ రోజున వృద్ధులు అనగా ముసలితనం వచ్చిన వారి జీవితంలో సంతోషం లేదు. ముసలితనం వచ్చిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత చాలా మంది వాళ్ళు చాలా చిన్న చూపు చూస్తుంటారు. వాళ్ళు ఏదైనా అడిగితే వాళ్ళ మీద కోపపడుతూ చిరాకు పడుతూ ఉంటారు ఈ రోజున చాలా మంది వృద్ధుల మీద. అయితే దేవుడు అంటున్నాడు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి నా పిల్లల్ని, నా కుమారుని, నా కుమార్తెను వారిని భయపడొద్దని చెప్పు. వృద్ధాప్యంలో ఉన్న వారిని నేను సంతోష పెట్టబోతున్నా. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లి, తండ్రి, అన్న, అక్క, తల్లి, తండ్రి, మీరు భయపడమాకండి, మిమ్మల్ని దేవుడు సంతోష పెట్టబోతున్నాడు. ఒకవేళ నీ కడుపును పుట్టిన వాళ్ళు నేను సంతోష పెట్టట్లేదా? నేను తీసుకెళ్ళి అనాథశాలలో పడేసేస్తున్నారా? భయపడమాకు, దేవుడు నిన్ను సంతోష పెట్టబోతున్నాడు. మూడవది, ఆయన ఎవరిని సంతోష పెడతాడంటే యెషయా గ్రంథం 65 13 వచ్చిన మాట, తన సేవకులను దేవుడు సంతోష పెట్టును. ఈ రోజున సంఘాల్లో సేవకులకి చాలా చూడండి, కొంతమంది దేవుని మందిరానికి వస్తున్న పిల్లలను బట్టి సంతోషం ఉండదు. వారేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, వారేమే నొచ్చుకుంటారో అనే భయం ఈ రోజున సేవకుడికి. ఒకవేళ ఏమనంటే వాళ్ళు ఏమన్నా బాధపడతారేమో, సంఘాన్ని దూరం అయిపోతున్న భయంతో బ్రతుకుతున్నారు సేవకులు. అయితే దేవుడు చెప్తున్నాడు, నా సేవకులు చెప్పయ్యా, నా సేవకులు నేను సంతోష పెట్టబోతున్నా. గమనించండి దేవుని బిడ్డలారా, వీళ్ళతో పాటు వాక్యాన్ని విని యథార్థతకి మీరు కూడా ఉండండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని సంతోషపెడతాడు. మీరు దేవుని మందిరికి వస్తున్న మీరు దీనులుగా ఉండండి, సంతోషపెడతాడు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లి తండ్రులారా మీరు గమనించండి, దేవుడు మిమ్మల్ని సంతోష పెట్టబోతున్నాడు. సేవకులారా, దేవుని పరిచర్యలు కొనసాగే సేవకులారా, మీరు ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టి, మన అందరిని సంతోషపెట్టి దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాట్లాడారు, నిశ్చయముగా నిన్ను సంతోష పెడతాను అన్నావు. ఈ రోజున మనిషి ఎవరన్నా నన్ను సంతోష పెడితే బాగుండని ఎదురు చూస్తున్నారు, కానీ దేవుడు సంతోష పెడితే బాగుండే అని ఎవరు అనుకోవట్లేదు. కానీ ఈరోజు మీరు మాట్లాడారు, నేను నిన్ను సంతోష పెడతానని. ఎవరిని సంతోష పెడతావని మీరు మాట్లాడారు. దీనులను సంతోష పెట్టండి, వృద్ధులను సంతోష పెట్టండి, సేవకులను సంతోషపెట్టి ఇంకా సంతోషం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరిని సంతోషపరిచి దీవించమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.